Welcome to Nandigama news. ఏపీలో తగ్గిన కరెంటు ఛార్జీలు. ఏపీలో కరెంటు ఛార్జీలు తగ్గాయి. యూనిట్కు పదమూడు పైసలు చొప్పున లెక్కగట్టి వినియోగదారులకు వెనక్కి ఇస్తున్నారు. మొత్తం బిల్లులో పెంచిన డబ్బును తగ్గించి బిల్లులు జారీ చేస్తున్నారు. కరెంటు ఛార్జీలు పెంచేది లేదని, కుదిరితే తగ్గిస్తామని సీఎం చంద్రబాబు ఇప్పటికే తెలిపారు. అయితే ఇది తగ్గింపు కాదని, అదనంగా వసూలు చేసిన వాటిని వెనక్కి ఇచ్చే కార్యక్రమం అని తెలుస్తుంది. ఈ మొత్తం కూడా తొమ్మిది వందల కోట్ల వరకు ఉంటుందని తెలుస్తుంది. ధాన్యం కొనుగోలుపై మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. గోడౌన్లు సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు రైస్ మిల్లర్లతో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఖరీఫ్ ధాన్యం కోసం గోడౌన్లను సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మొత్తం ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సీఎంఆర్ బియ్యం నిల్వలు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. డ్రయర్లు ఉన్న మిల్లులుగా ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలుస్తుంది. గోడౌన్ల వద్ద నిఘా కెమెరాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. మిల్లర్లు ఒకటి ఈస్టు రెండు నిష్పత్తుల్లో బ్యాంక్ గ్యారంటీని సమర్పించాలని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ఘనంగా సిద్ధి బుద్ధి వినాయక స్వామి ధ్వజస్తంభం మహోత్సవం. చందర్లపాడు మండలం ఏటూరు గ్రామంలో సోమవారం సిద్ధి బుద్ధి వినాయక స్వామి ధ్వజస్తంభ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు వేద మంత్రోచ్చారణల మధ్య ధ్వజస్తంభ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, దేవాదాయ శాఖ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, కూటమి నేతలు, నాయకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వేములపల్లిలో ముక్కపాటి నరసింహారావు ప్రమాణ స్వీకారం. కంచికచర్ల మండలం వేములపల్లిలో సోమవారం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్గా ముక్కపాటి నరసింహారావు అధికారికంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కృష్ణా జిల్లా K D C C bank chairman Nettem Raghuram, Andhra Pradesh ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య హాజరయ్యారు. నూర్ బాషా దూదేకుల సంక్షేమ కార్పొరేషన్ అండగా ఉంటామని ఎంపీ కేశినేని శివనాథ్ స్పష్టం చేశారు. నూర్ బాషా దూదేకుల కార్పొరేషన్ చైర్మన్గా కె నాగుల్ మీరా ప్రమాణ స్వీకారం సోమవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, రాష్ట్ర మైనార్టీ సలహాదారులు ఎంఏ షరీఫ్ మొదలగు వారు హాజరయ్యారు. నాలుగున చిత్రకళా సంత పోస్టర్ను ఆవిష్కరించిన ఎంపీ కేశినేని శివనాథ్. రాష్ట్ర కల్చర్ అండ్ క్రియేటివ్ కమిషన్ విభాగం విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సహకారంతో తెలుగు వరల్డ్ ఆర్టిస్ట్ ఆర్ట్స్ సొసైటీ ఆధ్వర్యంలో జరగబోయే నాలుగవ చిత్రకళా సంత పోస్టర్ను సోమవారం ఎంపీ కేశినేని శివనాథ్ ఆవిష్కరించారు. గురునానక్ కాలనీలోని విజయవాడ పార్లమెంట్ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ఎంపీ కేశినేని శివనాథ్ను టీడబ్ల్యూఏఏఎస్ జనరల్ సెక్రటరీ బాలయోగితో పాటు సొసైటీ సభ్యులు కలిసి ఈ సందర్భంగా పోస్టర్ను ఆవిష్కరించారు.